రేవంత్ రెడ్డి సార్ అంటుండు ఇంకొకసారి.
రేవంత్ రెడ్డి సారా?
ఆ.
ఎవరికా సారు?
ఉమ్.
ఒక్కసారి రమ్మని చెప్పు, ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పిండు.
ఇప్పుడు ముఖ్యమంత్రి సార్నే సారే అనాలి.
ఎవడికి ముఖ్యమంత్రి? ఆయన మూడు ఫీట్లు ఉన్నాడనే ఆయన ముఖ్యమంత్రి అన్నాడు అంటే సిగ్గు సిగ్గు చెట్టు నాది.
ఆ.
కావాలని ఓటేసుకొని చెప్పేసుకొని అనుకోవాల్సి వస్తుంది మాకు.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే ఇలా సర్పంచ్ కావాలను సర్పంచ్ కావాలనో ఎంపీటీసీ కావాలనో కోరిక ఉండే మాకు.
ఆ. మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఓకే. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉండి కాంగ్రెస్ పార్టీని వెనకేసుకురావాలి కదా మీరు.
వెనుకగా మంచి పనులు చేస్తే వీళ్ళంతా మనం మంచోళ్ళు అంటారు, కానీ చెడ్డోని నన్ను తంటారు కదయ్యా.
ఆ. అంతేనా?
చెడ్డోని అనుకుంటా అంటారు కానీ మంచోని వీళ్ళంతా రైతులు చూడు ఆనాటి రోజులు తీసుకొచ్చిండు.
ఆ. ఉమ్.
పార్టీకి ఇంత దిగదారిపోతుంది.
ఉమ్.
ఏమన్నా ఎవరి మీద ఏం చేసుకుంటాను అనుకున్నాను కావాలని. ఇప్పుడు వర్షం వస్తుంది, ఇప్పుడు నీడ లేదు, నీడ వేసుకోవాలి కదా.
ఉమ్. అవును.
ఊరే బస్సా లాభాన్ని తెలుసు, ముందుగానే మెలుకోవాలి కదా.
ఉమ్.
పాపం కేసీఆర్ సార్ని అబద్ధం ఆడొద్దు.
ఉమ్.
ఆయన ఈ ఊరియా బస్తాలు ఏ షాప్లో పోయినా దొరికేటి, ఇవాళ దొరుకుతున్నాయి చూడు.
ఉమ్.
ఫోన్ అగో ఇప్పుడు అతను నేను నేర్పినా నేర్పినా అన్నా ఒక్క రైతు గింత ఆయన డెబ్బై యాభై సంవత్సరాలు ఈ ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నాం మనం.
ఉమ్. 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 ఉమ్.
ఇంటింటికి పోయి దండం పెట్టి కావాలని ఓటు వేయించినాం.
ఉమ్.
ఇంటికి పోతే అంతా నన్ను ఏమని చెప్పుకుంటాం?
ఉమ్.
పార్టీని అయిపోయింది, పార్టీలే గిట్లే అంతా దృష్టి పట్టించిండు ఆయన పోయినాక పార్టీ.